హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు చూపించబోతున్న రెసిపీ ఏంటంటే మోస్ట్ హెల్తీ డ్రింక్ అండి. ఇది ఇది తప్పక ట్రై చేయండి నా పద్ధతిలో. ఇదేంటంటే రాగి మాల్ట్ అండి. నిజంగా నిజంగా చాలా బాగుంటుంది. వెయిట్ లాస్కి బెస్ట్ మంచి ప్రోడక్ట్ అండి ఇది. మనం ఉదయాన్నే ఆ టిఫిన్ స్కిప్ చేసి ఇది తాగారంటే నిజంగా అండి, నన్ను నమ్మండి, చాలా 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 వెయిట్ లాస్ అవుతారు. ముందుగా ఒక బౌల్లో నేను టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. అలాగే టూ స్పూన్స్ రాగి పిండి తీసుకుంటున్నానండి. ఇలాగ నేను ఉండలు లేకుండా కొద్దిగా ఎక్కువ వేయకండి వాటర్. ఇలా చూపించిన విధంగా ఇలా కలుపుకోనండి. బాయిల్డ్ అయిన వెంటనే దాంట్లో మనం బెల్లం వేసుకున్నాం కదండి. ఎక్కువ నా స్వీట్కి సరిపడినంత నేను త్రీ స్పూన్స్ వేసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఫోర్ అయినా వేసుకోవచ్చు. ఇలాగా ఉండలు లేకుండా కలుపుకున్న పొడిని వేసి ఇలాగ చేసేయండి. బాగా ఉడికి దింపిన తర్వాత చల్లారిన తర్వాత తీసుకునండి. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇది వాటర్ వాటర్తో చేస్తున్నాను ఈ రాగి మాల్ట్ని. తర్వాత ఇంకా ఒక రెండు రకాలు చూపిస్తానండి. ఒకటి పెరుగుతోను, ఇంకొకటి పాలతోనండి. నిజంగా మూడు రకాల మూడు రకాల రెసిపీని మీ ముందుకు తీసుకొస్తాను. తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.